నమస్తే, welcome to Y R T V. నేను మీ అంజీ. jubilee hills ఉప ఎన్నికల్లో ప్రచారం భాగంగా మనం కూడా గ్రౌండ్ రిపోర్ట్ కోసం రావడం జరిగింది. ఇక్కడ ఒక అన్న ఉన్నారు, అన్నతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అంటున్నారు, రెండింటిలో ఏది గెలవచ్చు?
బీఆర్ఎస్ గెలుస్తుంది.
ఎందుకని?
మాగంటి గోపి ఎమ్మెల్యే ఉండే కదా, అంతకుముందు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు.
ఆ. ఉమ్.
ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమం కాకుండా కేసీఆర్ కేసీఆర్ కిట్లు కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి, దసరా పండుగకు చీరలు, ఇటువంటి చాలా కార్యక్రమాలు చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఫ్లైఓవర్,
ఉమ్.
మళ్ళీ ఓ ఏడు నుంచి పది ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతుందో అది మాగంటి గోపి ఉండే అది క్లియర్ చేసి పబ్లిక్ ఇంకా కన్వీనియన్స్ గా ఉన్నట్టు చేసిండు.
ఆ, ఉమ్. ఉమ్.
కాబట్టి ఆయనకే ఓటేస్తారు.
కానీ వీళ్ళు వచ్చిన తర్వాత కూడా సన్నబియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, వన్ బై వన్ చేస్తా ఉన్నారు కదా కాంగ్రెస్ వచ్చిన తర్వాత.
ఇందిరా మిల్లు ఎవరికి ఇచ్చిండు? ఎవరికి వెళ్ళి ఇంతమంది మా అంటే ఐదు వందలు నాలుగు వందల మందికి ఇచ్చిండు, వేల మంది ఉన్నారు ఇవాళ ఇందిరా మిల్లు ఆ కావాల్సిన వాళ్ళు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అక్కడ అవతల క్యాండిడేట్ నవీన్ యాదవ్ అనుకో, ఇక్కడ మాగంటి సునీత మా భర్త చనిపోయిండు.
ఉమ్. ఉమ్.
ఆయన ఇక్కడ ఎంతో సేవా కార్యక్రమాలు కానీ ప్రజలకు అందుబాటులో ఉండే అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు కాబట్టి మాగంటి సునీత గెలుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తుంది.
ఉమ్. కానీ jubilee hills నా ఇల్లు, ఇక్కడికి ఎవరు వచ్చినా కూడా గెలిచే ప్రసక్తి లేదని చెప్పేసి నవీన్ యాదవ్ గారు అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
నవీన్ యాదవ్ మాటలు చాలా అహంకారంగా ఉన్నాయి.
ఉమ్.
jubilee hills ఆయన అడ్డ కాదు, తెలంగాణ మా అడ్డ.
ఉమ్.
తెలంగాణ పుట్టి పెరిగిన మేమందరం కూడా jubilee hills ఆయన సొంతం కాదు, వాళ్ళ ఆయనది కాదు, అది అది అందరి అడ్డ.
ఉమ్.
అది కూడా తెలంగాణలో భాగం కాబట్టి రేపు ఆయన అడ్డ అంటున్నాడు కదా, ఆయన అడ్డలే బీఆర్ఎస్ జెండా ఎగరేస్తాం.
ఉమ్. ఉమ్. ఆ సునీత గారికి ఎలాంటి రాజకీయ అనుభవం లేదు, బలవంతంగా తీసుకొచ్చి నిల్చోబెట్టారని చెప్పేసి ఆ ఒక పక్క అంటా ఉన్నారు. ఆ ఇక్కడ ఏదైతే ఉందో చాలా మందికి డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, ఇవన్నీ స్వయంగా గోపినాథ్ గారే చాలా మందికి శాంక్షన్ చేయించి ఇక్కడ నుంచి పంపించారు అని చెప్పేసి ఒక రకంగా అంటున్నారు. మరి దీన్ని ఎలా చూడవచ్చు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళని బదనాం చేస్తున్నారు అనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీ వాళ్లకు చెప్పుకోనికి ఏ కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమాలు లేవు.
ఉమ్.
వాళ్ళు చెప్పిండ్రు తులం బంగారం చెప్పిండ్రు, ఆ ఆడపిల్లలకు పదివేల రూపాయలు ఇస్తామని స్కీమ్ చెప్పిండ్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్ని స్కీమ్లు ఏ స్కీమ్ కూడా వాళ్ళు ముందుకు తీసుకోలేదు.
ఉమ్.
మరి మాగంటి గోపి ఉన్నప్పుడు డబల్ బెడ్రూమ్ కానీ మరి షాదీ ముబారక్ అటువంటి కార్యక్రమాలు చాలా చేసిండు కాబట్టి మరి మాగంటి సునీత కూడా వాళ్ళ ఎమ్మెల్యే గారి భార్య, మరి గతంలో కూడా ఆమె ఎంతో అంతో తిరిగినంత కాబట్టి అది ఏం లేదు, ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చింది, ఖచ్చితంగా ఆమె సేవ చేసి ముందుకు పోతుంది.
ఉమ్. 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 హైదరాబాద్ లో హైడ్రా పేరు తీసుకొచ్చి చాలా ఇంట్లో కూలగొట్టారు. నిన్న ఒక ప్రెస్ మీట్ చూసుకుంటే కేటీఆర్ గారిది, అక్కడ చిన్న పాప ఏడుస్తూ మా ఇల్లు కూలగొట్టారని చెప్పేసి ఏడుస్తూ బాధాకర బాధాకరంగా అనిపిస్తా ఉంది ఆ వీడియో చూస్తే. సో ఈ హైడ్రా అనేది ఎలా చూడొచ్చు? హైదరాబాద్ లో అందరికీ ఇళ్ల మీద వర్తించట్లేదు అనుకోవచ్చా?
హైడ్రా అనేది సంపన్న వర్గాలు ఏవైతున్నాయో వాళ్ళకు మద్దతు పలుకుతుంది.
ఉమ్. ఉమ్.
గరీబోళ్ళ ఇండ్లు, పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క ఇండ్లు కూల్చుతుంది కానీ వాళ్ళ ముట్టుకోదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ బఫర్ జోన్ ఉండని, మళ్ళీ కబ్జా గురి కానీ వాళ్ళ ముట్టుకోవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి నిన్న కేటీఆర్ మీటింగ్ లో ఆ పాప, అదే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పాప ఏడుస్తుంది మా ఇల్లు కూల్చిరని చెప్పి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి హైడ్రా అనేది మరి ప్రజలకు వ్యతిరేకం. ఇలా బీఆర్ఎస్ ని గెలిపి బీఆర్ఎస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి.
ఉమ్. ఉమ్.
ఓడగొట్టకపోతే మళ్ళీ బుల్డోజర్ తీసుకొని మీ మీదకి వస్తారు మళ్ళా.
ఉమ్. ఉమ్.
కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గెలవాలి.
ఈ రోజు కారు కావాలా బుల్డోజర్ కావాలా అని చెప్పేసి ప్రచారం చేస్తా ఉన్నారు. కానీ మైనారిటీ ఓట్లు ఇక్కడ జూబ్లీహిల్స్ లో చాలా కీలకం. అయితే ఒక మంత్రి పదవి ఇస్తారా ఇస్తామని చెప్పేసి అజారుద్దీన్ గారికి ఒక కమిట్మెంట్ ఇచ్చి ఇచ్చారు. మరి దీని వల్ల మైనారిటీ ఓట్లు అన్ని అటు వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకుంటున్నారా?
మైనారిటీ ఓట్లు పోతేనే భయంతోనే మరి ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయినాక అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిర్రు.
ఉమ్.
మరి అంత మొదలు మంత్రి పదవి ఆయనకు.
ఉమ్.
మరి ముస్లింలు మైనారిటీ వర్గాలు మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నాయి.
ఉమ్.
మరి దాంట్లో కేసీఆర్ ప్రవేశపెట్టిన ఏదైతే షాదీ ముబారక్ ఉందో, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయో, అటువంటి కార్యక్రమాలకు వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేస్తూ బీఆర్ఎస్ వైపే ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
మరి బీఆర్ఎస్ వైపు ఉండి ఓట్లని వాళ్ళకి పోతేమో వాళ్ళు ఓడిపో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే భయంతో మరి అజారుద్దీనానికి ఇలా మంత్రి పదవి ఇచ్చింది.
ఉమ్. ఓకే రైట్. ఇది ఆ, మీరు ఎన్ని ఎత్తుగడలు వేసినా ఏం చేసినా కూడా ఫైనల్ గా గెలిచేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అని చెప్పేసి అంటున్నారు. చూస్తూనే ఉండండి YRTV. కెమెరామ్యాన్ హర్షతో మీ అంజు.